ఈ జిల్లా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ముఖ్యంగా మన జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ శ్రేయోభిలాషులందరికీ సూచన. ఈ సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో మన JPNCE కళాశాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ అదనంగా అరవై సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డేటా సైన్స్, కంప్యూటర్ సైన్స్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన డేటా సైన్స్ అనే కోర్సుకు అదనంగా ఒక అరవై సీట్లు మన కౌన్సిలింగ్లో, సెకండ్ కౌన్సిలింగ్లోనే యాడ్ కావడం జరిగింది. ఇప్పటికీ కొంతమందికి వాటిపైన డౌట్ ఉంది కాబట్టి థర్డ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో ఇప్పటికీ మీరు గతంలో కౌన్సిలింగ్ ద్వారా ఏ బ్రాంచ్లో చేరినా, ఏ కళాశాలలో చేరినా, ఒకవేళ మీకు A I M L, artificial intelligence, machine learning and data science సీట్లు కావాలి అనుకుంటే మన జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ను థర్డ్ కౌన్సిలింగ్లో మీరు ఆప్షన్ ఇవ్వవచ్చును. మన కళాశాల కోడ్ జేపీఎన్ఈ.
ఇరవై ఏడు ఏళ్ల క్రితం ప్రారంభమైన ఇంజనీరింగ్ కళాశాల నిరంతరాయంగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఉంది. విద్యాపరంగా సాంకేతిక విద్య అందుబాటులో లేని రోజుల్లోనే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంగా ఏర్పాటైన JPNCE కళాశాల యూజీసీ నుంచి స్వతంత్ర ప్రతిపత్తి హోదాను సంపాదించుకుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఏకైక ఇంజనీరింగ్ కళాశాలగా గుర్తింపు పొందింది. అందని ద్రాక్షగా ఉన్న సాంకేతిక విద్యను జిల్లా విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చి కార్పొరేట్ సంస్థలతో ఒప్పందాలు చేసుకుని ఉపాధి అవకాశాలను కల్పిస్తూ ముందుకు సాగుతోంది. జిల్లాకు చెందిన కెఎస్ రవికుమార్ కళాశాలను స్థాపించి అంచెలంచెలుగా అభివృద్ధి చేశారు. ఇటీవల కళాశాలకు స్వతంత్ర ప్రతిపత్తి హోదా దక్కడంతో జిల్లా విద్యార్థులకు మరింత గుణాత్మకమైన, నాణ్యమైన సాంకేతిక విద్య అందడంతో పాటు ఉత్తమ ఉపాధి అవకాశాలు జిల్లా విద్యార్థులకు అందనున్నాయి.
MPC విద్యార్థులైన బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి వీరికి కూడా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము ఏఐసిటిఈ అనుమతులతో పాలమూరు యూనివర్సిటీ అఫిలియేషన్తో బీబీఏ, బీసీఏను కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. బీబీఏలో నూట ఇరవై సీట్లు, బీసీఏలో నూట ఇరవై సీట్లు. కాకపోతే ఇవి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కొరకు వేచి ఉన్నాయి. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తే ఇంటర్మీడియట్లో ఏ బ్రాంచ్ అయినా పర్లేదు, M E C, C E C, H E C, BiPC, Urdu, Telugu, English medium. అంటే ఓన్లీ MPC విద్యార్థులే కాకుండా జిల్లాలో ఉన్న వేరే ఎంపీసీయేతర విద్యార్థులకు కూడా జేపీఎన్సీలో ఎంటర్ కావడానికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో బీబీఏ, బీసీఏలను ఏఐసిటిఈ అనుమతితో తీసుకోవడం జరిగింది. వాటికి అడ్మిషన్లు కూడా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత పాలమూరు యూనివర్సిటీ అనుబంధంతో వాటిని ఇదే క్యాంపస్లో ప్రారంభించబోతున్నాం. అయితే ఈ సంవత్సరం నుంచి అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, రాబోయే B B A, B C A, M B A, M Tech వీటన్నిటి కూడా అటానమస్ స్టేటస్ ఉంటుంది. ఎక్సెప్ట్ పాలిటెక్నిక్ గ్రాడ్యుయేషన్ కోర్సెస్ అన్నిటికీ, మాస్టర్స్ కోర్సెస్ అన్నిటికీ కూడా అటానమస్ స్టేటస్ ఉంటుంది. కాబట్టి ఈ బీబీఏ బీసీఏ అని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసినాక మీకు తెలియజేయడం జరుగుతుంది. వాటి కోడ్ కూడా జేపీఎన్ఈ అనే ఉంటుంది.